నమస్తే అండి, Vanitha TV ప్రేక్షకులందరికీ రుచి చూడు కార్యక్రమానికి స్వాగతం. ఇంతకీ ఇప్పుడు నేను ఎక్కడున్నానో గెస్ట్ చేయండి. నా వెనకాల ఉన్న సీనరీ చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. రెండు తెలుగు రాష్ట్రాలు ఈ బ్రాంచ్ ఎక్కడున్నా సరే అదే సీనరీ కనిపిస్తుంది. మాయాబజార్ సినిమాలో ఎస్వి రంగారావు గారు కూర్చొని ఉంటారు. ఆయన ముందు రకరకాల వంటకాలు ఉంటాయి. ఎగ్జాక్ట్లీ వివాహ భోజనంకి వచ్చాం. వీకెండ్సే కాకుండా వీక్ డేస్ కూడా కస్టమర్స్ ఇక్కడ క్యూ కట్టడానికి వీళ్ళు అందించే క్వాలిటీ ఫుడా లేదా వెరైటీ వంటకాలా, అసలు ఏంటి ఆ రీజన్ తెలుసుకుందాం. అంబియన్స్ చూస్తుంటేనే అదిరిపోయింది. ఆ రోకలి, ఇత్తడి సామాలు, గంగాళాలు, ఆ మండువా లోగిలి లుక్కు. మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ చేతిలో ఉండే ఫుడ్ తింటే ఎలా అనిపిస్తుందో అలా అనిపించింది కదా. మరి ఇక్కడ ఫుడ్ కూడా మన హోమ్ ఫుడ్లానే మన అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంట్లో తిన్నట్టే ఉంటుందా చూద్దాం. మనతో పాటు ఉన్నారు వివాహ భోజనం కార్పొరేటర్ షెఫ్ యాదగిరి గారు. అసలు ఎలాంటి వంటకాలు మనకు రుచి చూపించబోతున్నారో చూద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సాధారణంగా వివాహ భోజనానికి వీకెండ్స్ అండ్ వీక్ డేస్ అనే తేడా లేకుండా కస్టమర్స్ క్యూ కడుతూ ఉంటారు because of me food కోసం.
అవును
సో మేము రుచి చూడు కార్యక్రమం వచ్చామంటే మాకు ఇంకా వెరైటీ వంటకాలు ఉంటాయని మా గెస్సింగ్.
అవును,
మరి ఏం తినిపించబోతున్నారు?
ప్రత్యేకంగా రెండు స్పెషల్ సిగ్నేచర్ డిష్లు చూపించబోయి.
అబ్బబ్బబ్బబ్బా, ఏంటి ఇలా అంటేనే మాకు నోరు ఊరిపోతుంది. ఏంటవి?
ఆకాకరకాయ రొయ్యలవేపుడు,
ఆగాకరకాయ రొయ్యలవేపుడు.
వాక్కాయ చేపల పులుసు.
అబ్బా అమోఘం.
నేను రెండు ఏదైతే చూపించానో అది ఒక పండగ ఇంటికి వెళ్తే ఎట్లా మనకు రైస్ పెట్టి మంచి పులుసులు పెట్టి ఎట్లా తినబెడతారో, మీరు ఎప్పుడో వెనకటికి చిన్నగా ఉన్నప్పుడు మీ అమ్మమ్మలో నానమ్మలు ఇంటికి వెళ్తే సంక్రాంతికి వెళ్తే సంబరాలు ఎలా జరిగారో ఈరోజు వివాహ భోజనంలో ఆ సంబరాలు నీకు చూపిస్తా.
ఓ సూపర్, ప్లీజ్
అవి నీకు తెచ్చి ఇప్పుడే వడ్డిస్తా.
కుమ్మేద్దాం, మీరు తీసుకురండి సార్.
చెప్పి
యాదగిరి గారు వస్తూనే ఒక అద్భుతమైన స్మెల్ అలా టచ్ చేసింది నా నోస్ని.
ఆ ఫ్లేవరే గుమగుమలాడుతూ ఉంటుంది.
సార్ మీరు కూడా కూర్చోండి. ఆగాకరకాయ రొయ్యలు వేపుడు, వాక్కాయ చేపల పులుసు. టేస్ట్ ఎలా ఉంటుందో అసలు నేను వెయిట్ చేయలేకపోతున్నా. రైస్తో బాగుంటుందా లేదంటే బిర్యానీ వాటిల్లో కూడా మనం?
లేదు, ప్లెయిన్ రైస్ లేదా బగారా రైస్
అచ్చా, ప్లెయిన్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ చేయాలి.
అద్రిపోతుంది.
ఓకే, ఫస్ట్ ఫ్రై నుంచి స్టార్ట్ చేద్దాం. అదిరిపోయే వంట మన ముందు ఉంది అంటే నోట్లోంచి లాలాజలం అలా వస్తూ ఉంటుంది కదా. మీకు కూడా, మీరు అక్కడి నుంచి చూస్తుంటేనే మీకు అలా అనిపిస్తే ఇక్కడ నాకు ఎలా ఉంటుంది. స్టార్ట్ చేసేద్దాం సార్. అంటే ముందు రైస్ వేసుకోనా?
ముందు రొయ్యను ఆకాకరకాయ రొయ్య వేపుడు జస్ట్ ఇది రుచి చూడు. రుచి చూసిన తర్వాత తెల్లన్నంతో వాక్కాయ చేపల పులుసు రుచి చూద్దు.
ఆగాకరకాయ పెద్ద పెద్ద రొయ్యలు ఉన్నాయి. మీరు అంటే మనం టైగర్ ప్రాన్స్ చేశారు, మామూలు ప్రాన్స్తో కూడా మనం వండుకోవచ్చా?
టైగర్ ప్రాన్స్ వండుకోవచ్చు, చిట్టి రొయ్యలు కూడా వండుకోవచ్చు.
సో ఏ ప్రాన్స్ అయినా పర్వాలా. సింపుల్గా చెప్పాలి అంటే రైస్ కూడా వద్దు, డైరెక్ట్ ప్లేట్ పెట్టుకొని కుమ్మేయచ్చు, అంత బాగుంది. యాదగిరి గారు, రైస్లో ఎలా ఉంటుందో ఒకసారి కలిపి చూస్తాం.
ట్రై చేయండి. మీరు రైస్తో నంచుకొని తింటే ఆహా ఏమి రుచి అన్నట్టు ఉంటుంది.
మీరేమనుకోవద్దు, నేను చేత్తో తినేస్తాను.
ఆ చేతితో తినాలా వద్దు.
ఈ స్పూన్లు అవి మనకొద్దు. అబ్బా అబ్బా అబ్బా, లేడీస్ అందరు రెడీగా ఉండండి. ఎలా వండాలి, ఇది తయారు చేసే విధానం అడిగి తెలుసుకుందాం. రేపటి నుంచి మీరు రోజు ఇదే వండుతారు, ఆగాకరకాయ రొయ్యల ఫ్రై. సో మీరేమనుకోకుండా అసలు ఎలా వండాలో ఒకసారి మా లేడీస్ కోసం.
మనం ముందుగా ఆకాకరకాయలను ఒక కాకరకాయను 4 ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసి వాటర్ మంచిగా కలుపుకోవాలి.
ఆ పిక్కలు కూడా ఉంచుకోవాలా?
ఉంచుకోవాలి. పిక్కలతో తింటేనే ఆ కరకరలాడుతూ ఉంటుంది సీడ్స్, అది చాలా మంచిది కూడా.
ఓకే.
సేమ్ అట్లాగే రొయ్యలను కూడా పెద్ద రొయ్యలు మిగతా చిన్న రొయ్యలు ఏది అవైలబుల్ ఉంటే అవి తీసుకొని దాన్ని కూడా ఉప్పు పసుపు రెండు వేసుకొని అది కూడా కలిపి రెండు ఒకతా కలిపి మగ్గబెట్టుకోవాలి.
అచ్చా, నూనె వేసి, ఆయిల్ వేసి ఆగాకరకాయ క్లీన్ చేసి పసుపు ఉప్పుతో, అలాగే రొయ్యలు క్లీన్ చేసి కొంచెం వాటర్ వేసి మగ్గబెట్టుకోవాలి.
నూనె వేసి కొద్దిగా కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని మగ్గబెట్టేసుకోవాలి. మగ్గబెట్టుకొని తీసి పక్క కట్టి ఎల్లిపాయ, అల్లము, ఉల్లిపాయ మిక్సీలో కచ్చబచ్చగా ఆడించుకొని ఆ మిక్సీలో వేసుకొని కొంచెం నూనె వేసి దాంట్లో వెల్లుల్లిపాయలు వేసి ఆకాకరకాయ
అంటే ఇప్పుడు ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, అల్లం ఒక పట్టేసాం.
అది మిక్సీలో పట్టేసుకున్నాం, ఆడించేసాం.
మళ్ళీ వెల్లుల్లిపాయ వేయాలి.
ఓన్లీ వెల్లుల్లిపాయ. మళ్ళీ కొద్దిగా నూనె వేసి అందులో వెల్లుల్లిపాయ వేసి మనం ముందుగానే కచ్చబచ్చగా ఆడించిన మిశ్రమం ఏదైతే ఉందో అదే అందులో వేసుకుంటున్నాం. అది వేసుకొని ముందే మగ్గబెట్టుకున్న దాన్ని ఏదైతే మనము ఉల్లిపాయ అవన్నీ వేసుకున్నామో అవి ఆ రొయ్యలు ఆకాకరకాయలు మగ్గబెట్టిన తీసి దీంట్లో వేసి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఉప్పు, పచ్చికాయల కారం మనకు కావలసిన సరిపడ వేసి చిన్నని మంట పైన ఒక 15 నిమిషాల పాటు మగ్గబెట్టాలి.
ఈ ఆగాకరకాయ. కారం. వాటర్ ఏమయ్యొద్దు ఇంకా.
వాటర్ వేయద్దు. అది ఇగురు మొత్తం అంటుకొని ఆ మసాలా అంతా కూడా ఆ ఆకాకరకాయకు రొయ్యలకు మంచి రొయ్యల్లో ఆల్రెడీ వాటర్ మగ్గబెట్టి తీసేసాం, ఇంకా రొయ్యలు ఉండదు, వాటర్ డ్రై అయిపోయింది.
అది రొయ్యల్లోంచి వచ్చే వాటర్ అంతా దాంట్లో తీసేసాం. ఆహా.
కాబట్టి ఆ విధంగా చేసుకొని తెల్లన్నంతో కానీ నంచుకొని తినడానికి కానీ డైరెక్ట్ ఫ్రై టైప్ కానీ లేదా ఇక ఈవినింగ్లో
కొంతమంది స్టఫ్లా పెట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది.
కొంతమంది అద్రిపోతుంది. అదే మీరు రుచి చూస్తారు.
అసలు నాకు రైస్తోనే కాకుండా డైరెక్ట్గానే తినేయాలనిపిస్తుంది. అండ్ రైస్తో తింటే ఇంకా చాలా బాగుంది. నేను విన్నాను సార్ ఆగాకరకాయ చికెన్ మటన్కి చాలా బాగుంటుంది అని, బట్ రొయ్యల్లో అయితే ఇంకా అద్భుతంగా ఉంది. ఫస్ట్ టైం ఇది నేనైతే రుచి చూడడం. మీరు కూడా ఒకసారి యాదగిరి గారు చెప్పిన ప్రొసీజర్లో తయారు చేసి చూడండి. ఇంకా వారానికి ఒకసారి కాదు, రోజు పెట్టినా హ్యాపీగా తింటారు. మనం సాధారణంగా ఆగాకరకాయ చికెన్ మటన్లో తెలుసు, కానీ రొయ్యలతో మీరు ఎప్పుడూ విని ఉండరు. సో చాలా బాగుంది. అసలు సీజన్ కూడా మనకు ఆగాకరకాయలు బాగా దొరుకుతాయి. సో సీజన్ వెజిటబుల్ కాబట్టి సో ఆగాకరకాయలు రెగ్యులర్గా తెచ్చుకోండి. అండ్ రొయ్యలతో మన యాదగిరి గారు ఎలా చెప్పారో ఆ తయారు చేసే విధానంలో కుమ్మేసేయండి. సో అంటే ఇప్పుడు ఆగాకరకాయ అంటే కొంతమందికి డౌట్ వస్తుందేమో, తెలంగాణలో ఏమంటారు దీన్ని?
అవును, ఆకాకరకాయ అంటారు, అడవి కాకరకాయ అంటారు, బోడ కాకరకాయ అంటారు.
అచ్చా, ఆగాకరకాయ, అడవి కాకరకాయ, బోడ కాకరకాయ మూడు ఒకటేనండి. మీకు చూపిస్తా క్లియర్గా. సో అవి తెచ్చిపెట్టుకోండి, అసలు ఇది సీజన్ కాబట్టి. అండ్ మనకి రొయ్యల్లో కూడా టైగర్ ప్రాన్స్ అవ్వచ్చు, మామూలు ప్రాన్స్ అవ్వచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. తయారు చేసే విధానం మాత్రం యాదగిరి గారు చెప్పింది చెప్పినట్టు దించేయండి. ఆ తర్వాత టేస్ట్ కూడా బాగానే ఉంటుంది కదా సార్. సో అయిపోయింది, ఇది అదిరిపోయింది, ఇది తింటూనే ఉండాలనిపిస్తుంది నాకైతే. ఆగాకరకాయ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది ఆగాకరకాయ రొయ్యల ఫ్రై. అండ్ నెక్స్ట్ టైం నా కళ్ళు అక్కడికే వెళ్తున్నాయి, వాక్కాయ చేపల పులుసు దగ్గరికి.
ఇక్కడికి ఇది వాక్కాయ చేపల పులుసు. ఇది కూడా మనకు సీజనల్. అసలు ఈ వాక్కాయ తింటేనే అబ్బబ్బబ్బబ్బా.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటారో తెలియదు కానీ ముక్కు హ్యాపీగా ఫీల్ అవ్వాలండి. ఆ స్మెల్ కిచెన్లోంచి వచ్చే ఆ గుమగుమలు అలా ఇక్కడ లాగిన తర్వాత ఆ తర్వాత నాలుక. సో ఇందాక నుంచి అక్కడ యాదగిరి గారు ఇలా పట్టుకొస్తుంటేనే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఇప్పుడు నా కళ్ళ ముందు ఉంది. సో ఇప్పుడు ఇది మిక్స్ చేసి తినడమేనా?
కనులకు విందు, కడుపు నిండు.
సూపర్. సో
ముందు కనులకు మనకు విందుగా కనబడితే ఏది తిన్నా కమ్మగా పోతూ ఉంటుంది. అది
పుల్ల పుల్లగా చేప ముక్క కూడా తిందాం, ఎలా ఉంటుంది. నా భూతో నా భవిష్యత్ అలా ఉంది. సో లేడీస్ అందరూ చూస్తున్నారు కదా, అదిరిపోయిందండి. ఓన్లీ రైస్ కానీ బగారా రైస్ పెట్టుకొని ఆగాకరకాయ చేపల పులుసు తింటే ఉంది. నేను ఫస్ట్ టైం తినడం. సార్ మా లేడీస్ కోసం, వనితల కోసం ఈ కర్రీ కూడా తయారు చేసే విధానం.
వాక్కాయ తోటే ఎందుకు చేశానంటే ఈ మధ్యకాలంలో చాలా వరకు యాసిడిటీ వస్తుంది, అంటే పులుపును పక్కన పెట్టి చింతపండు లేకుండా మనం చేపల పులుసు చేయొచ్చా అన్న అందరికీ డౌట్కు ఇది నిదర్శనం.
అంటే ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వాడలేదు.
అస్సలు వాడలే. చింతపండు లేకుండా చేపల పులుసు ఎవరైనా చేయగలుగుతారంటే అది ఫస్ట్ టైం వివాహ భోజనంలో చేసి మీ వనితల కోసం చూపించాను.
అచ్చా, మీరు చింతపండు పక్కన పెట్టేయండి అర్జెంటుగా, ఆ డబ్బా పక్కన పెట్టేసి జాగ్రత్తగా వినండి. ఇప్పుడు చెప్పండి సార్.
అయితే ఆ చింతపండుతోటి ఏ రోగమైనా ముందు మనకు అటాచ్ అవుతుంది అంటే పులుపు అని చెప్తారు డాక్టర్లు అందరూ. పులుపును పక్కన పెడితే మనం చేసుకోవడానికి ఆప్షన్ ఏముంది అంటే వాక్కాయ మనకు ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుతమైన మెడిసిన్ లాంటిది వాక్కాయ దొరుకుతుంది. ఆ వాక్కాయని తీసుకొచ్చి ముందుగా మనము ఆ కాడలు ఉంటే త్రుంచి పక్కకు పెట్టుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. మంచి కొర్రమీను, ఇప్పుడు చేపలంటే ఇలా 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 ఎగురుతూ ఉంటాయి నీళ్ళ లోపల, అవి మంచిగా ఫ్రెష్గా పట్టుకొని వచ్చి Live fish cut చేసుకొని దానికి మనం కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిర్చి పేస్ట్ వేసి మంచిగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఊరబెట్టాలి పక్కన.
Live fish. అంటే ఉప్పు, కారం, పసుపు, మళ్ళీ పచ్చిమిర్చి పేస్ట్ కూడా, పచ్చికారం కూడా. అంటే కారం వేసాము, పచ్చిమిరపకాయ కారం, ఇంకే పచ్చికారం, పచ్చిమిరపకాయ పేస్ట్, ఉప్పు, పసుపు దానికి పట్టించాలి బాగా.
పచ్చికారమే, కారం వేయలే, పచ్చికారమే దీనికి. అవును, పట్టించి పక్కన పెట్టేసేయాలి
ఎంతసేపు?
ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు.
అచ్చా, లైక్ చికెన్ని మ్యారినేట్ ఎలా చేస్తామో అలా.
సేమ్ చేపను కూడా మగ్గబెట్టి మొత్తం మసాలాను ఊరబెట్టి పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే.
ఇంకొక దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, వాక్కాయలు, కరివేపాకు అన్నీ తీసుకొని వెడల్పు మూకుడ, మన ఇంట్లో ఏ గిన్నె అయితే ఉంటుందో కొంచెం వెడల్పు సైజు ఉన్న మూకుడ, ఇలా అలాంటి పెద్ద సైజు అలాంటిది గిన్నె తీసుకొని నూనె వేసి కొన్ని మెంతులు వేసుకోవాలి.
లైక్ ఇలా ఇలాంటి గిన్నెలోనే కొంచెం పెద్ద సైజు.
మెంతులు వేసుకున్నాక మనకు ఉల్లిపాయలు వేసి కొంచెం మగ్గనివ్వాలి.
అచ్చా, ఇవన్నీ ఫ్రై చేయాలి.
ఉల్లిపాయలు వేసి మగ్గనిచ్చిన ఏం లేదు, కొన్ని చిటికెడు అంటే మన రెండు చేతులకు వచ్చిన వేసేయాలి.
మెంతులు తక్కువ వేయాలి సార్, లేదంటే చేదు వచ్చే అవకాశం. చిటికెడు. ఓకే.
వేసుకొని బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి టమాటాలు వేసేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు వేసేయాలి, పసుపు వేసేయాలి, వాక్కాయలు వేసేయాలి. వేసి బాగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ మగ్గిన తర్వాత ముందుగా ఊరబెట్టిన చేప ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి వేసి బాగా చిన్నని మంట పైన బాగా మగ్గిస్తుంటే ఆ ఎప్పుడైతే చేపలు వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గుతుందో ఆ ఫ్లేవర్ ఏదైతే వస్తుందో పక్కింటి వాళ్ళకి వెళ్తుంది.
వాళ్ళు వచ్చి అడిగితే ఇవ్వకండి, ముందు మనమే తిందాం.
అది అంత అద్భుతంగా ఆ స్మెల్ అనేది అక్కడికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు దమ్ పెడితే బిర్యానీ ఏ విధంగా అరోమా బయటికి వెళ్తుందో, ఈ చేపల పులుసు వాక్కాయ వేసాం కాబట్టి రెగ్యులర్ పులుపు వేరు
ఇప్పుడు మనం దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయలేదు,
చేసాం. అవసరం ఉన్నన్ని మనకు పులుసుకు కావాల్సినన్ని అయితే మనం డైరెక్ట్గా వాటర్ పెట్టుకోకుండా వేడి నీళ్ళని పెట్టుకోవాలి.
పులుసుకు కావాల్సినంత కొంచెం వాటర్ వేయాలి. ఓకే.
వేడి నీళ్ళని పెట్టుకొని అవసరం ఉన్నన్ని వాటర్ దీంట్లో పోసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు వాక్కాయలు వేసిన తర్వాత మ్యారినేట్ చేసిన ఫిష్ వేస్తాం, తర్వాత కొంచెం వేడి నీళ్ళు వేసి మగ్గనివ్వాలి.
వేసాం వేడి నీళ్ళు వేసుకొని మగ్గనివ్వాలి. మనకు చేప మొత్తం ఉడికి మంచిగా దగ్గరగా అంటే చిక్కబడ్డంత వరకు ఉడకబెట్టాలి. ఉడకబెట్టి పక్కన పెట్టుకొని ఆ వేడిని అయితే యాక్చువల్గా ఏంటంటే పొద్దున పెట్టుకొని నైట్కు తింటే అద్దరిపోతుంది,
అచ్చా, ఇప్పుడు పొద్దుట వండుకున్నది ఇమ్మీడియట్గా తినే కంటే, అంటే ఇమ్మీడియట్గా తిని మిగిలింది రాత్రి తింటే ఇంకా టేస్ట్ పెరుగుద్ది.
ఇంకా టేస్ట్ పెరుగుతుంది.
ఓకే.
అట్లా ఆ విధంగా మనం చేసి పక్కన పెట్టి వేడి వేడి అన్నంలో చల్ల చల్ల చేపల పులుసు వేసుకొని తింటే ఆహా ఏమి రుచి
నా సామిరంగా అది నాన్ వెజ్ తినడంలో మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో వండడంలో కూడా అంతే కొంచెం జాగ్రత్త. లైక్ యాదగిరి గారు చెప్పినట్టు ఆ ప్రొసీజర్ పాటించామనుకోండి టేస్ట్ అదిరిపోతుంది. లేదు తేడా వచ్చిందంటే స్మెల్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే వీళ్ళు ఎన్నో రోజుల నుంచి నేర్చుకొని మరి ఆ ప్రాసెస్ చేస్తుంటారు కాబట్టి ఆ జస్ట్ ఆ ప్రొసీజర్ని క్యాచ్ చేయగలగాలి.
అంతే. వండే విధానం పట్టేస్తే రుచి పట్టుకున్నట్టే అంతే.
రుచి పట్టినట్టే. ఇప్పుడు ఎట్లా యాదగిరి గారు వండింది ప్రొసీజర్ మీరు మొత్తం చూస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అండ్ ఇప్పటి వరకు వాక్కాయ చేపల పులుసు వండుకున్న సందర్భాలు చాలా అంటే మన అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళకి తెలుసు, ఇప్పుడున్న జనరేషన్కి తెలియకపోవచ్చు. అండ్ ఈ సీజన్లో దొరికే ఈ వాక్కాయతో ఈ ప్రొసీజర్లో వండి చూడండి, ఆ టేస్ట్ చూడండి, మిస్ అవ్వకుండా మళ్ళీ మళ్ళీ మీరు వండుకుంటారు. ఇంకా లేదు అంటే వివాహ భోజనంలో వస్తే ఇక్కడ తినచ్చు, వండి పెడతారు.
నేను వంట చేసి పెట్టడానికి రెడీగా ఉన్నా.
<laughs> సో ఒక్కటి ఫైనల్గా, అంటే ఈ మధ్య కాలంలో ఈ ఫుడ్ విషయంలో అందరూ బయట వీకెండ్స్ అవి తింటున్నారు. బట్ కొన్ని సందర్భాల్లో కొన్ని బాగా పేరున్న రెస్టారెంట్లో కూడా ఈ మధ్య కొన్ని రైడ్స్ అవి జరిగినప్పుడు కొంచెం భయపడ్డారు పీపుల్. సో ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఫుడ్ విషయంలో?
మాకు అతిథి దేవుడిలా పూజిస్తాం. దాని తగ్గట్టు ఆ పరిసర ప్రాంతాలను కూడా హైజీన్ కానీ విధానం కానీ, గుడికి వెళితే దేవుడికి నైవేద్యం ఏ విధంగా పెడతామో ఆ ఆలోచన ఆ భావనతో మా టీం అందరికి కూడా కిచెన్లోకి వస్తేనే శుద్ధిగా ఫస్ట్
అంటే ఈవెన్ మన అమ్మమ్మ వాళ్ళు చూస్తే వాళ్ళు వంట చేయడానికి ముందు దండం పెట్టుకుంటారు, భోజనం చేయడానికి ముందు దండం పెట్టుకుంటారు, దేవుళ్ళ చూస్తాం.
చూస్తాం. మన పొయ్యిని మాకు అన్నం పెడుతుంది పొయ్యి, మాకు గుడిలో దేవుడు ఉన్నాడో లేదో దర్శనం ఇస్తాడో లేదో మాకు తెలియదు. కాబట్టి మేము మా పరిసర ప్రాంతం ఉన్న బట్టిలను దేవుళ్ళ పూజిస్తాం, మా పనిని భగవంతుడిలా పూజిస్తాం, అతిథే దేవుడు అనుకుంటాం. ఈ భావనతో మేము వంటలు చేస్తాం. కాబట్టి ఈరోజు ఎన్ని కాంపిటీషన్లు వచ్చినా ఎన్ని వెరైటీలు వచ్చినా వివాహ భోజనంబును అతిథులు ఆశీర్వదిస్తురు, ఆరాధిస్తురు. వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్ మాకు శ్రీరామరక్ష.
సో చూసారు కదా, ఈరోజు యాదగిరి గారు మనకి అందించిన రెండు రెసిపీస్. ఒకటి ఆగాకరకాయ రొయ్యల వేపుడు, రెండు వాక్కాయ చేపల పులుసు. చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది అన్నట్టు తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. అసలు కొంచెం మామూలుగా అయితే తింటే కడుపు ఆగిపోద్ది, అమ్మయ్య చాలు ఇంకా అనిపిస్తుంది. ఇక్కడ అలా అనిపించట్లేదు. ఈ చేప అసలు విడిగా, నేను ఎప్పుడు ఇలా విడిగా చేప తీసుకుని తినలేదు, అన్నంలో కలిపి తిన్నా. ఆ చేప పీసులో కూడా మొత్తం పులుపు అంతా లోపలికి వెళ్ళి అది ఎలా ఉందంటే ఒక మెత్త మెత్తగా క్రిస్పీగా, చెప్పలేకపోతున్నా మాటల్లో, అంత బాగుంది. చూసారు కదా, ఉడికిపోయిన వాక్కాయ అంటే బాగా లోపలికి వెళ్ళి ఆ చేపలతో అంతా ఉడికింది. ఇది విడిగా తింటేనే అదేనండి. సో ఈరోజు మన రుచి చూడులో ఈ సీజన్లో దొరికే వెజిటబుల్స్తో మనకి యాదగిరి గారు అందించిన రెండు రెసిపీస్, ఒకటి ఆగాకరకాయ రొయ్యల వేపుడు, రెండు వాక్కాయ చేపల పులుసు. రెండు అదిరిపోయినాయి. అండ్ రైస్లో బాగున్నాయి. ఆగాకరకాయ రొయ్యల వేపుడు అయితే డైరెక్ట్ తినేయచ్చు, గిన్నెలో వేసుకొని స్పూన్తో తినేయచ్చు. సో ఈ అదిరిపోయే రెసిపీస్ ఈ సీజనల్ వెజిటబుల్స్తో ఇంట్లో తయారు చేసే విధానం చెప్పారు ఆయన. సో ఎంత మోతాదులో ఎలా వండాలో చూసుకొని ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది, మళ్ళీ మళ్ళీ తింటారు. లేదు ఒకసారి ముందు వివాహ భోజనానికి వచ్చేస్తే ఆయనే వండి పెడతారు. సో హ్యాపీగా అదిరిపోయే ఈ డిషెస్ ఈరోజే ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు మన వివాహ భోజనంలో
మన సిగ్నేచర్ డిష్లు వనితలకు
వనితలకు. సో ఇక మీదట దొరుకుతుందా ఇక్కడ ఈ సీజన్ అంతా?
దొరుకుతుంది, ఇక్కడ దొరుకుతుంది, ఈ సీజన్ అంతా దొరుకుతుంది. కానీ వీకెండ్ స్పెషల్లో, ఎవ్రీ వీకెండ్ స్పెషల్లో ఉంటాయి.
ఈ రెండు రెసిపీస్ దొరుకుతాయి కాబట్టి వీకెండ్లో ఉంటుంది.
అవును అవును.
సో వీకెండ్లో మిస్ కాకుండా ఇక్కడికి వస్తే ఆయన వండి పెడతారు, హ్యాపీగా తిని పెడదాం మనం, సరేనా సార్? సూపర్, నిజంగా అదిరిపోయి ఫస్ట్ టైం నేను టేస్ట్ చేసా ఆగాకరకాయ రొయ్యల వేపుడు అండ్ వాక్కాయ చేపల పులుసు, రెండు చాలా బాగున్నాయి. సో ఒక అద్భుతమైన రెండు రెసిపీస్ మా రుచి చూడు ఆడియన్స్కి మీరు అందించినందుకు మీకు thanks. So మళ్ళీ ఎప్పుడైనా ఆయన కలిసి ఇంకో రెండు కూడా కొట్టేద్దాం. సో వాళ్ళకి హ్యాపీగా నచ్చుతాయి అండ్ మీరు వస్తే ఇక్కడ వండి పెడతారు. సో మీ ఫైనల్గా ఒక వర్డ్స్ మా వనితలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు ఓపిక ఉంటే ఇంట్లో ట్రై చేయండి, ఓపిక లేకపోతే వివాహ భోజనంకి ఇచ్చేయండి. సదా మీ సేవలో మీ షెఫ్ యాదగిరి.
ఇదండి రుచి చూడులో రెండు అదిరిపోయే రెసిపీస్ చూసాం కదా. మరో రెండు రెసిపీస్ నెక్స్ట్ ప్రోగ్రాంలో చూద్దాం. మరి అప్పటి వరకు ఈ రెండు రెసిపీస్ ఎలా వండాలో ఇంగ్రీడియంట్స్ అన్నీ తెచ్చుకొని మీరు తయారు చేస్తూ ఉండండి. ఈ లోపల నేను లాగిస్తూ ఉంటా. ఓకే.